కూడా నమస్కారం అండి నేను పాలపరిధి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీకంతా కూడా గోచారత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం గాని మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ అంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీక్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ సంబంధమైన తగాదాలు కానీ కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారించే ఎటువంటి లాభాలు దొరుకుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా పిలిస్తుంది మేషాది ద్వాదశ్రాసు వాళ్ళకి ఈ రకంగా ఇస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ పువేర శాంతి మమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ భూసంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాశులు వారికి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినిచ్చం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్ర ప్రకారంగా లక్నవశాత్ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా గురించి ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి గ్రహ రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం ఈ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఇప్పుడేంటి కానీ జాతకాన్ని మరి గోచార చక్రం రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలంతా కూడా యువకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి అనంతరం వల్ల లక్ష్మి కుబేరి యోగం సిద్ధించడానికి గజకేసరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార రీత్యా గ్రహయోగ స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శరీష్డు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులకు సంచారం జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాసులో ఉచ్చ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వర్భ దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం మీద పడతా ఉంది ఈ యొక్క ఈ రాశుడు వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా ధనసరాశిని చూడడం విపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభ రాశిని అంతా కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా ఉంటుంది ఈ యొక్క మేషాది వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్న భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి భూసంబంధమైన వ్యాపారంలో అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగవారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి భూసంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం కలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు బల ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకొనేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశి నుంచేనే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి భూసంబమైన భూమి కావాలన్నా అంగార గ్రహం అంతా కూడా యోకరంగా ఉండాలి కుచుభాగా యోకరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగార ఉచాల్లో మకర రాశిలో సంచారం చేస్తే అఖండమైన భూసంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజు యొక్క శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రభాగం నీచ స్థానంలో సంచారం చేసుకున్నారు కావున ఎప్పుడైతే ఇంకా చుక్రబాగ కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషాని ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అంగారా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృశ్చిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా జీవకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమిని నిర్మాణ గుణాలన్న ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా భూసంబంధమైన తగాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రక్త శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశామల యజ్ఞాధికలు చేసుకోవడం మరియు లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగ్గోరాగస్వామి మూలమంత్ర సహితంగా భూసూప్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకి ప్రధానంగా భూ సంబంధమైన విషయాలకు సమస్యలు ఉంటే కనుక అంటే భూమి ఏమైనా అమ్మాలన్నా అంటే ప్రాపర్టీ సేల్ అవ్వాలన్నా అమ్ముడు పోవాలన్నా గృహం కానీ అమ్ముడు పోవాలన్నా ప్రాపర్టీ కానీ ప్రధానంగా ఇండివిజువల్ హౌస్ కానీ ఫ్లాట్ కానీ ఫ్లాట్ కానీ ఏదైనా అపార్ట్మెంట్ అయినా కానీ ఏదైనా స్థిరాస్తి అమ్ముడుకోవాలంటే చిన్న పరిష్కారం చెప్పడం జరుగుతుంది తంత్రశాస్త్రంలో ప్రకారంగా అంతా కూడా నేను చెప్పే పరిష్కారం ఆచరిస్తే కనుక అది శీఘ్రంగా అంతా కూడా అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా భూమి కాకుడైన అంగారకుడు యోకరంగా ఉండాలి అంతా కూడా చూసుకుంటే యొక్క అంగారకుడు యోకరంగా ఉన్నప్పుడు స్థిరాస్తి లభించడం కానీ స్థిర ఐశ్వర్యం అంతా కూడా లభించడం కానీ భూ సంబంధమైన విషయాలు మీకు సమస్యల నుంచి బయటపడడం గాని జరుగుతూ ఉంటుంది ప్రధానంగా అంగారకుడికి జప హుమాది కార్యక్రమాలు బృహస్పతికి మరియు శుక్ర భగవానుడికి జప హుమాది కార్యక్రమాలు ఆదరించుకోవడం శాంతి తెలుసుంటే కనుక ద్వితీయాధిపతి చతుర్థాధిపతి నవమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ గ్రహాల యొక్క స్థితి రకంగా ఉన్నాయి నవమస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి దానికంతా కూడా ఏ దశ నడుస్తుంది వస్తుంది అంతా కూడా పరిష్కారం చేసుకోవడం లగ్న చక్రవశాత్తు ఈ యొక్క రక్త శాస్త్రం ప్రకారంగా మీరు అంతా కూడా లగ్నాన్ని కేంద్రంగా చేసుకుని ఈ యొక్క రక్త శాస్త్రంలో పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా నీకు అంతా కూడా ఆర్థిక కష్టాల నుంచి పెట్టడానికి ఆస్కారం ఉంటుంది నేను చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తొందరగా మీకు స్థిరాస్తి ఏదైతే అమ్మకాలు చేయాలనుకుంటున్నారో దాన్ని అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి నేను చెప్పే వస్తువులన్నీ కూడా దాంట్లో అంతా కూడా వేస్తూ ఉండాలి వేసేసి దాన్ని మూట తీసుకొని తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ మూటలంతా కూడా ఉండడం వల్ల మీకంతా కూడా ఎక్కడైతే స్థలాన్ని అంటే భూమిని అమ్మాలనుకుంటున్నారు ఏ యొక్క పొలాన్ని కానీ అమ్మాలనుకుంటున్నారు ఆ స్థలాన్ని అంతా కూడా తీసుకునేసి ఆ స్థలం దగ్గర అంతా కూడా తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఆ యొక్క చిన్న గుండలాగా చేసేసి ఆ యొక్క వస్తువులన్నీ కూడా తీసుకుని మూటలాగా కట్టేసి ఆ గుండలంతా కూడా స్థాపన చేయడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా ఆ యొక్క భూమి కానీ ఈ యొక్క ప్రాపర్టీ కానీ మీకంతా కూడా ఫ్లాట్ కానీ పోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఇండివిజువల్ హౌస్ అయితే కనుక మీదైతే ఇంట్లో అమ్మాలనుకుంటున్నారో ఇంటి దగ్గరికి వెళ్ళండి ఆ ఇంటి దగ్గరకి అంతా కూడా ఈ వస్తువులన్నీ కూడా తీసుకెళ్లి ఆ మూటలాగా చేసుకుని తూర్పు కలర్ పెట్టడం ఉంటుంది ఈ యొక్క జాకిట్ గుడ్డలో అంతా కూడా రెండు గుప్పెట్లు తెల్ల ఆవాలు రెండు గుప్పెట్లు శనగలు తర్వాత ఈ యొక్క పక్ష కొద్దిగా నాలుగు కానీ ఆరు కానీ యాలకులు ఇలా చి తర్వాత ఇరవై నాలుగు లవంగాలు తర్వాత మీరేం చేయాలంటే ఎండు ద్రాక్ష కానీ ఎండు ఖజూర కానీ ఒక నాలుగు కానీ ఆరు కానీ తర్వాత నాలుగు పసుపు మలు ఇవన్నీ కూడా తీసుకునేసి మీరంతా కూడా ఆ యొక్క అమ్మవారికి ఆరాధన చేసుకుంటూ మీ యొక్క మూటంతా కూడా కట్టేసి మా ప్రాపర్టీ సేల్ అవ్వాలి తొందరగా నాకు అధికంగా లాభాలు కలిగించాలి అఖండమైన లక్ష్మి కటాక్షం కలగాలి మంచి పెద్ద ఇంటికి వెళ్ళాలి మేమంతా కూడా మాకు వంశాభివృద్ధి కలగాలి అష్టేష్ ప్రాప్తి కలగాలని చెప్పి మనసులో సంకల్పం చేసుకోవడం గోమాత సేవ విశేషంగా చేసుకోవడం వల్ల నాలుగు వారాలు ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ప్రతి వారానికి ఒకసారి ఈ యొక్క ప్రతి ఆదివారం అంటే నాలుగు ఆదివారంగా చేసుకోండి ఆదివారం ఆదివారంగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఏ అన్ని వారాలు అయిపోయిన తర్వాత ఈ పరిష్కారం అంతా కూడా చేసుకుని జగల్లో అంతా కూడా నదిలో కానీ సరస్సులో కానీ ఈ కూడా పడేయడం ఎవడు తక్కువ ప్రదేశంలో ఈ మూటంతా కూడా పడేయడం వల్ల ఆ ప్రాపర్టీ తొందరగా సేల్ అవుతుంది కూడా లక్ష్మికు వేరే శాంతి దీపావళి రోజున మహాలక్ష్మి విశేషంగా తామర పొలం తోటి తులసి దళాలతోటి మారేడు పత్రితోటి అంతా కూడా విశేషంగా సహస్రనామంతో కుంకుమార్చన చేసుకోవడం వల్ల అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మికు వేరే శాంతితో మారి కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధిక్రతలు అంతా కూడా ఆచరించుకోవడం వల్ల వ్యాపారంలో వాళ్ళ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది భూ సంబంధమైన వ్యాపారాలు కూడా అధికంగా మీకంతా కూడా లావాదేవీలు అంతా కూడా మంచిగా చేరడానికి ఆస్కారం ఉంటుంది జన్మ దాచకున్న ఎటువంటి దోషాలు ఉన్నా కానీ మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించండి తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞాధిక్రతలు మంత్రము తంత్రము యంత్రంతో అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ఆశ్చర్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మా యొక్క అపార్ట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అఖీ కటాక్షం ఆకస్మిత ధన యోగం సిద్ధించడానికి లక్ష్మి కుబేర గజకేసరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతయుడు